రాష్ట్రంలో ఎకో టూరిజం అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అటవీ, రెవెన్యూ భూముల హద్దులు నిర్ధారించేందుకు ఉమ్మడి సర్వే చేయాలని నిర్దేశించారు. అటవీ జంతువుల దాడుల బాధితులకు వెంటనే పరిహారం చెల్లించాలని తెలిపారు. అటవీ శాఖ అధికారుల పదోన్నతులు, అవార్డులకు ప్రతిపాదనలు పంపించాలన్నారు. అడవుల్లోని నిఘా కెమెరాలను హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ కేంద్రంతో అనుసంధానం చేయాలని సీఎం ఆదేశించారు.
రాష్ట్రంలో ఎకో టూరిజం అభివృద్ధిపై దృష్టి సారించాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. సింగపూర్ వంటి దేశాల్లో 30 ఎకరాల్లోనే నైట్ సఫారీలు ఉన్నాయన్న సీఎం రాష్ట్రంలో భారీ విస్తీర్ణాల్లో అటవీ ప్రాంతాలు, అందులోనే నదులు, జలపాతాలు ఉన్నందున వాటిని సద్వినియోగం చేసేలా ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. అటవీ శాఖపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో అమ్రాబాద్, కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్టులు ఉన్నప్పటికీ పులుల సందర్శన కోసం ఇతర రాష్ట్రాల్లోని బందీపూర్, తడోబా వంటి ప్రాంతాలకు వెళ్తున్నారని సీఎం ప్రస్తావించారు. అమ్రాబాద్, కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్టులకు సందర్శకులు పెరిగేలా సౌకర్యాలు కల్పించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అటవీ, రెవెన్యూ శాఖల మధ్య భూ వివాదాల పరిష్కారానికి సంయుక్త సర్వే చేపట్టాలని సీఎం సూచించారు. కలెక్టర్లు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. వరంగల్ కాకతీయ జూ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని సీఎం సూచించారు. హైదరాబాద్ తర్వాత రాష్ట్రంలో పెద్ద నగరమైన వరంగల్లో జూను ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి చేసేందుకు ఉన్న అవకాశాలపై అధ్యయనం చేయాలన్నారు. అటవీ జంతువుల దాడిలో మృతి చెందిన లేదా గాయపడిన వారికి, పశువులు, పెంపుడు జంతువులు కోల్పోయిన వారికి వెంటనే పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సీఎంఆర్ఎఫ్ నుంచి అవసరమైన మేరకు నిధులు వినియోగించుకోవాలని సూచించారు. అటవీశాఖ పరిధిలో చేపడుతున్న రహదారులు, ఇతర అభివృద్ధి పనులకు అవసరమైన అనుమతుల విషయంలో అటవీశాఖ, పనులు చేపడుతున్న శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. కేంద్ర అటవీ పర్యావరణ శాఖ నుంచి అనుమతులను వీలైనంత త్వరగా సాధించాలన్నారు. అడవుల్లో వన్యప్రాణుల సంరక్షణ, వాటి కదలికలను గమనించేందుకు ఏర్పాటు చేసిన కెమెరాలన్నింటినీ కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానించాలని సీఎం ఆదేశించారు. అటవీ శాఖలో అధికారుల కొరతపైన సీఎం ఆరా తీశారు. రాష్ట్రానికి తగిన సంఖ్యలో ఐఎఫ్ఎస్ అధికారుల కేటాయింపుపై కేంద్రంతో సంప్రదించాలని సీఎస్కు సూచించారు. అటవీ శాఖలో ప్రమోషన్లు, ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రతిపాదనలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. అటవీ శాఖలో ఉత్తమ పనితీరు కనబరుస్తున్న వారికి అవార్డులను ఇచ్చే ప్రక్రియ పునరుద్ధరించాలని సూచించారు. సమీక్షలో అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, అటవీశాఖ ముఖ్య కార్యదర్శి అహ్మద్ నదీం, సీఎం ఓఎస్డీ వేముల శ్రీనివాసులు, పీసీసీఎఫ్ సువర్ణ తదితరులు పాల్గొన్నారు.